ఇది ధర్మం. నీ ప్రాణాలను నిలబెట్టుకోవటం అనేది నీ ప్రాణధర్మం, నీ జీవన ధర్మం. నీ పరివారం కోసం, నీ కుటుంబం కోసం నువ్వు చేసే వృత్తి, వ్యాపారము ఇదంతా ఉందే, ఇది నీ ధర్మం. అది నువ్వు వాళ్ళ కోసం చెయ్యాలి, తప్పదు. లేకపోతే జన్మ ఎందుకు వాళ్ళు కష్టపడుతూ ఉంటే. కాబట్టి దీన్ని స్వార్థంగా తీసుకోవడానికి వీల్లేదు. ఇది స్వార్థం కాదు. స్వార్థం అంటే ఏమిటి? నా దగ్గర మాత్రమే ఉండాలి, ఇంకెవరి దగ్గర ఉండకూడదు. అందరి దగ్గర ఉండేది నేను లాగేసుకుని నా దగ్గరే పెట్టుకోవాలి, స్వార్థం. ఇది దుస్వార్థము అని పేరు దీనికి. ఇది మంచి స్వార్థం కాదు. ఇది స్వార్థము అంటే మంచిది, ఒక ఒక లెవెల్ వరకు మంచిది. దుస్వార్థం దుస్వార్థం అస్సలు మంచిది కాదు. ఇక సుస్వార్థం అనేది ఉంది, నిస్వార్థం అనేది ఉంది. అవి రెండు చాలా పెద్దవి, చాలా గొప్పవి. అది మహాత్ముల్లో ఉంటుంది. మనం కొద్దిగా అప్పుడప్పుడు అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకనే ఆశ అనేది ఇక్కడ దురాశ. ఈ దురాశ అనేది ఏం చేస్తుంది? తృష్ణకి దారితీస్తుంది. తృష్ణ తృష్ణ అంటే ఏమిటి? దప్పిక. అంటే ఎంత తాగినా దాహము తీరకపోవటం తృష్ణ. తృష్ణ మనం మంచినీళ్ళు తాగంగానే దాహం తీరాలి కదా. తీరనప్పుడు ఆ మంచినీళ్ళు తాగి ప్రయోజనం ఏముంది? ఎంత తాగినా దాహము తీరకపోతే ఎంత కష్టం అది. ఇది కూడా ఈ దుస్వార్థము, దురాశ అనేది తృష్ణకి దారితీస్తుంది. తృష్ణ ఎవరిలో అయితే వచ్చిందో వారి నుంచి కృష్ణుడు దూరం అవుతాడు. ఎందుకు తృష్ణ వద్దు అని అంటే, తృష్ణ కృష్ణుణ్ణి దూరం చేస్తుంది, కష్టాల్ని దగ్గర చేస్తుంది, మళ్ళీ జన్మకి కారణమవుతుంది. ఈ జన్మలో కూడా అక్కర్లేని కష్టాలన్నీ కలిగిస్తుంది. అంటే అది తీరలేదే, అది తీరలేదే, అది తీరలేదే, దాని గురించే ఆలోచన. ఉన్నదాని గురించి పట్టించుకోకుండా ఏదో తయారైంది ఆహారం, దాన్ని తినేసి తృప్తిగా ఉండేది వదిలి, ఏదో రాలేదు, ఎక్కడో ఎవరో ఏదో చేసుకుని తింటున్నారు, నాకు లేదది అని బాధపడటం, అది తృష్ణ.